రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే మన వరి పంటలు ఇప్పుడు మేజర్గా రెండో స్ప్రేయింగ్ అయితే మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. తెగులకు సంబంధించింది, మొగి పురుగుకు సంబంధించింది, రెక్కల పురుగుకు సంబంధించింది, అదేవిధంగా మనకు సుడిదోమకు సంబంధించి ఒక బెస్ట్ కాంబినేషన్లో మందులు రెండో స్ప్రే అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాం అనమాట. కాబట్టి దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉంటుంది. కాబట్టి వీడియో చివరి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మేజర్గా మనకు తెగులు ఒకటి బాగా మనకు పాము పడి తెగులు అంటే ఎక్కువ శాతం మన వరిలో కనిపిస్తుంది. సుడిదోమ ఒకటి ఉంది, అదేవిధంగా మొగి పురుగు, రెక్కల పురుగు లాంటివి కూడా ఎక్కువ శాతం అయితే డ్యామేజ్ చేస్తాం అనమాట. దానికి సంబంధించి బెస్ట్ కాంబినేషన్లో మందులు అయితే స్ప్రేయింగ్ చేస్తాను. ఆ మందుల నుంచి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియస్తాను. మన వరి పంట అయితే ఇప్పుడైతే ఈ విధమైన దశలో అయితే ఉంది. మాక్సిమం అరవై రోజుల దశ పంట అయితే కావస్తుంది. మనము ఈ పంట చూసుకుంటే కనుక అరవై యాభై నుంచి అరవై రోజుల మధ్యలో అయితే ఉందన్నమాట. కాబట్టి దీంట్లో ఇప్పుడు స్ప్రే చేస్తున్న మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వాటి గురించి కూడా మీకు వీడియో చేసి వీడియో చేసి పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. ఒకసారి ఇదేనండి మన వరి పంట చూసుకుంటే కనుక ఈ విధంగా అయితే ఉంది. దీంట్లో మనకు మేజర్గా కొంచెం చూడండి తెగులు లాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు సుడిదోమ ఎఫెక్ట్ కూడా ఉంది. అదేవిధంగా మనకు పాము పాము పడతలు లాంటివి కూడా అన్నీ వస్తూ ఉన్నాయి అనమాట. మొగిపురుగు లాంటి సమస్య కూడా ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడు మనం వరిలో రెండో స్ప్రేగా మందులు అయితే స్ప్రే చేస్తున్నాం. దీంట్లో రీసెంట్గా మనం పినామ్ గోల్డ్, దాంతోపాటు మనం సాఫ్ కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. మొదటి స్ప్రే ఉంది. ఇప్పుడు దీంట్లో రెండో స్ప్రే చేస్తున్నాం. దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం. ఇదే ఫ్రెండ్స్, ఈ రోజు మనము వరిలో రెండో స్ప్రేగా చేస్తున్న మందులు చూసుకుంటే కనుక వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు డెసీస్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి మనకు డెల్టా మెథన్ లెవెన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది మేజర్గా చూసుకుంటే కనుక మనకు మొగిపురికి చాలా పనిచేస్తే రెక్కల పురుగు లాంటివి కూడా కంట్రోల్ అవడానికి చాలా ఎఫెక్టివ్గా దోహదపడుతుంది అనమాట. ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా ఘాటుతత్వాన్ని ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా మనకి ఈ రెక్కల పురుగు లాంటివి ఉన్న, సన్న పురుగు ఏదైనా మొగి పురుగు లాంటిది కూడా పోవడానికి చాలా ఎఫెక్టివ్గా దోహదపడుతుందని చెప్పేసి దీన్ని తీసుకోవడం జరిగింది. ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా దీంతో పాటు కాంబినేషన్లో మనము ఈ తెగులు అనేవి మనకు ఆశిస్తున్నాయి కాబట్టి వరిలో ఇప్పుడు మేజర్గా దానికి సంబంధించి నాటివో తీసుకోవడం జరిగింది. ఇది ఒక బెస్ట్ ఫంగిసైడ్ మనకు దీంట్లో ఈ వరిలో చూసుకుంటే కనుక దీంట్లో రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. మనకు టెబికోనజోల్ ఉంటుంది, దాంతోపాటు ట్రైఫ్లాక్స్ట్రోబిన్ అని చెప్పేసి ఉంటుంది గ్రాన్యుల్స్ రూపంలో. ఇది అన్ని రకాల తెగుళ్ళకి సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ ఫంగిసైడ్ మనం వరిలో చెప్పుకోవచ్చు అనమాట. ఎకరానికి వంద గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రివెన్షన్ గానే స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే తెగులు వచ్చిన తర్వాత స్ప్రే చేసుకుంటే కూడా సుదీర్ఘ కాలం పాటు దీర్ఘకాలం పాటు మనకు ఈ తెగుళ్ళ నియంత్రణ నివారించడానికి నాటివ్ అనేది ఒక బెస్ట్ ఫంగిసైడ్ మనం చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మన దాంట్లో కూడా అక్కడక్కడ తెగులు అనేవి వస్తూ ఉన్నాయి ఇప్పుడు పాము పొడగలు అలాంటివి. కాబట్టి దానికి సంబంధించి నేను ఈ నాటివ్ అయితే తీసుకోవడం జరిగింది ఒక వంద గ్రాములు అనమాట. అదేవిధంగా దీంతో పాటు ఏం చేసామంటే మనం పైమెట్రిన్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. ఇది మనకు వచ్చేసి చెస్ టెక్నికల్, సేమ్ చెస్ అనమాట. ఇది ఇది వచ్చేసి మనకు వరిలో సుడిదోమ నివారణకి చాలా ఎఫెక్టివ్గా ఎక్సలెంట్గా పనిచేస్తుంది మనకి చూసుకుంటే కనుక. దీంట్లో technical pymetrozine fifty percent W G రూపంలో ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా వర్క్ అయ్యే మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎకరానికి నూట ఇరవై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి కానీ చూసుకుంటే మనకు పైమెట్రోజన్, డైనోటిఫిర్ అని చెప్పేసి రెండు రకాల టెక్నికల్స్ ఒక కాంబినేషన్ కూడా మనం రావడం జరిగింది అనమాట. అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఎకరానికి నూట ఇరవై గ్రాములు వాడాల్సి అయితే ఉంటుంది. అది కూడా సుడిదోమకి చాలా ఎఫెక్ట్గా పనిచేయడానికి ఎక్సలెంట్గా దోహదపడుతుంది అనమాట. కాబట్టి మనకి అందుబాటులో లేకపో లేకపోవడం వల్ల మనం దీన్ని తీసుకోవడం జరిగింది. సేమ్ చెస్ టెక్నికల్ ఇది సుడిదోమని సుదీర్ఘ సుదీర్ఘకాలం పాటు నివారించడానికి ఒక బెస్ట్ మందుగా దీన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇది మనకు మొగిపురికి, ఎరకల పురికి, దాంతోపాటు తెగుళ్ళకి, ఇది వచ్చేసి మనం సుడిదోమకి, ఈ మూడింటి కాంబినేషన్లో మనం వరిలో రెండో స్ప్రే అయితే చేస్తా ఉన్నాం అనమాట. ఇది దీని గురించి వరిలో మనం సెకండ్ స్ప్రే చేస్తున్నాం మందుల గురించి పూర్తి వివరాలు అయితే కనుక ఇంత వీడియో అయితే thank you, thanks for watching.